ప్రైమ్ గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి తిరిగి కొనబడను. For more details contact 8499938881.
నమస్తే, welcome to Aadhan. నేను కిషోర్ కుమార్. నా వీడియోలు మీరు మిస్ కాకుండా ఉండాలంటే కామెంట్లో పిన్ చేసినటువంటి లింక్ క్లిక్ చేసి నా కమ్యూనిటీలో జాయిన్ కండి. ప్రతి ఒక్క వీడియో డైరెక్ట్గా మీ ఫోన్కి, మీ వాట్సాప్కి వచ్చి చేరుతుంది. ఈరోజు ఒక అతి ముఖ్యమైనటువంటి అంశం, ఆసక్తికరమైనటువంటి అంశం మీద నేను విశ్లేషణ అందించబోతున్నాను. ఈ రాత్రికి కొంతమందికి ఆంధ్రప్రదేశ్లో నిద్రలు ఉండవు. ఎందుకో తెలుసా? లిక్కర్ స్కామ్లో చాలా చూసాం, ముందు ముందు కూడా చాలా చూడబోతున్నాం. అయితే రేపు జరిగే దాని మీద మాత్రం చాలామందికి టెన్షన్ పట్టుకుంది. ఆ వ్యక్తి నోరు విప్పితే కొంప కొల్లేరే, మా తాడేపల్లి కొంప కొల్లేరే అని చెప్పేసి వైసీపీలో చాలామంది కీలకమైనటువంటి నేతలు భయంతో బిక్క చచ్చిపోయిన పరిస్థితి. ఏం చెప్తాడో, ఏం కొంప ముంచుతాడో, పేకల మీదకి ఏం తీసుకొస్తాడో అని తెలియని సందిగ్ధావస్థలో ఉన్నారు. అర్థం కాలేదా? అర్థమయ్యేలాగా చెప్తాను. కమెంట్ రూపంలో మీరు ప్రతి ఒక్క విషయాన్ని నాకు తెలియజేయండి, ఈ అంశం మీద మీ అభిప్రాయాన్ని. సో నేను కీలకంగా చెప్పబోతున్నటువంటి పాయింట్లు ఏంటయ్యా అంటే, ఇదిగో దీని గురించే. లిక్కర్ స్కామ్లో చాలా కీలకమైనటువంటి అంశాలు మనం చూడబోతున్నాం అనమాట. నంబర్ 1, రేపు vijaysai Reddy SIT ముందుకు, వాళ్ళ నోటీసులకు అనుగుణంగా సిట్ ముందుకు విచారణకు రాబోతున్నాడు. నంబర్ 2, ఈరోజు మాజీ ఐఏఎస్ అధికారి, ఎక్సైజ్ శాఖకు స్పెషల్ సెక్రటరీగానో ప్రిన్సిపల్ సెక్రటరీగానో పనిచేసినటువంటి రజత్ భార్గవ్ ఆల్రెడీ సిట్టు ముందు విచారణకు హాజరయ్యాడు. నంబర్ 3, మిథున్ రెడ్డి కేసు, నాకు బెయిల్ ఇవ్వండి, కనీసం ముందస్తు బెయిల్ అయినా ఇవ్వండి అని చెప్పేసి సుప్రీంకోర్టు వరకు వెళ్ళి, సుప్రీంకోర్టు కూడా ఇవ్వటం కష్టం, ఏదన్నా ఉంటే హైకోర్టులో తేల్చుకో అని చెప్పేసి త్రిశుంక సర్గంలో పెట్టినట్టుగా ఆయన్ని హైకోర్టుకు పంపించినటువంటి నేపథ్యంలో ఇప్పుడు హైకోర్టులో కూడా వాదోపవాదాలు జరిగే మహామహులు సిద్ధార్థ లూథ్రా వంటి వాళ్ళు, పెద్ద పెద్ద లాయర్లు అటు ఇటుగా పోటాపోటీగా వాదనలు వినిపిస్తే మొత్తం విన జడ్జి గారు తీర్పును రిజర్వ్ చేశారు. అది ఈ రోజు రావచ్చా, రేపు రావచ్చా, ఎప్పుడు రావచ్చా అనేది అయితే ప్రస్తుతానికి సస్పెన్స్. ఆ తీర్పులో గనక మిథున్ రెడ్డికి వ్యతిరేకంగా ఏ అంశం ఉన్నా పూర్తిగా మునిగిపోయేటటువంటి అవకాశం కనిపిస్తుంది. సో ఇన్ని కీలక పరిణామాల నేపథ్యంలో రేపు సాయిరెడ్డి సిట్ ముందుకు హాజరు కాబోతూ ఉండటం అయితే అనేక అనుమానాలకు, అనేక భయాలకు, అయ్యి బాబోయ్ ఏం కొంప ముంచుతాడు రా నాయనా అనేటటువంటి ఫీలింగ్కి కారణమవుతుంది. ఎందుకో కూడా నేను వివరంగా చెప్పేటువంటి ప్రయత్నం చేస్తాను. నిజంగా సాయిరెడ్డి రేపు నోరు విప్పుతాడా?
వైసీపీకి, వైసీపీ నాయక గణానికి వ్యతిరేకంగా మాట్లాడతాడా? లిక్కర్ స్కాములో నిజాలు పూసగుచ్చినట్టు చెప్తాడా చెప్పడా అనేది నాకు ఫస్ట్ మీ అభిప్రాయం ఏంటో కమెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నం చేయండి. ఇక ఒక్కసారి ఎందుకు భయపడుతున్నారు ఏంటి అనే అంశాన్ని మనం ఒకసారి చూసేటటువంటి ప్రయత్నం చేద్దాం. సో సాయిరెడ్డి ఎందుకు అంత కీలకం అంటే, ఇదిగో ఇన్ని పాయింట్లు ఉన్నాయి. ఇన్ని పాయింట్లు కూడా ఆఖరిగా చెప్పుకున్న పాయింట్ ఫస్ట్ మనం చెప్పుకుంటే బెటర్ ఏమో. ఆఖరిగా నేను మెన్షన్ చేసిన పాయింట్ని అసలు ఫస్ట్ చెప్పుకోవాలి. సాయిరెడ్డి మొదట నిప్పు రాజేశాడు. లిక్కర్ స్కామ్ గురించి అసలు ఎవరూ మాట్లాడుకోనటువంటి రోజుల్లోనే, లిక్కర్ స్కామ్ గురించి ఎవరు పెద్దగా ప్రస్తావించినటువంటి రోజుల్లోనే, liquor scam గురించి ఎవరికీ పెద్దగా అవగాహన లేనటువంటి రోజుల్లోనే దీన్ని ఏ కోణంలో మొదలు పెట్టాలి, ఏ డైరెక్షన్లో తీసుకువెళ్ళాలి అనే అంశం తెలియనటువంటి రోజుల్లోనే లిక్కర్ స్కామ్కు కర్త కర్మ క్రియ అంతా రాజ్ కసిరెడ్డే, అతని ఆధ్వర్యంలోనే జరిగింది, లిక్కర్ స్కామ్ జరిగిపోయిందని చెప్పేసి ఫస్ట్ ఫస్ట్ మాట్లాడి నిప్పు రాజేసినటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది సాయిరెడ్డి. ఇక అక్కడ మొదలైనటువంటి ఈ అగ్గి, అక్కడ రాజుకున్నటువంటి నిప్పు ఈరోజు దావాగ్నిలాగా చెలరేగిపోతున్నటువంటి వైనాన్ని చూడొచ్చు. ఆ నేపథ్యంలోనే సాయిరెడ్డి స్టేట్మెంట్లు కానీ సాయిరెడ్డి చెప్పేటటువంటి విషయాలు కానీ ఎందుకు ముఖ్యమయ్యా అంటే, అసలు ఫస్ట్ ఫస్ట్ మీటింగులు సాయిరెడ్డి ఇంట్లోనే జరిగాయి. ఎస్, హైదరాబాద్ జర్నలిస్ట్ కాలనీలో ఉన్నటువంటి ఇంట్లో, విజయవాడ విల్లాలో ఉన్నటువంటి ఇంట్లో, అట్లా ఈ రెండు చోట్ల మొత్తంగా 3 మీటింగులు జరిగాయి. హైదరాబాద్లో ఒకటి, అక్కడ 2. ఏం మీటింగులు? ఈ రాజ్ కసిరెడ్డి, ధనంజయ రెడ్డి మిగతా వాళ్ళందరినీ కూర్చోబెట్టుకొని మనం లెక్కర్ స్కామ్ చేయాలి అంటే, పోనీ మన రాష్ట్ర ప్రభుత్వం మన ప్రభుత్వం ఆధ్వర్యంలో లెక్కర్ అమ్మాలి అంటే అసలు ఆ పాలసీ ఎలా ఉండాలి, అందుట్లో మనకు అనుకూలంగా ఎలాంటి అంశాలు ఉండాలి, మనకు అనుకూలంగా ఏ లూప్ హోల్స్ ఉండాలి, ఎక్కడి నుంచి లెక్కర్ తెప్పించాలి, ఎలా అమ్మాలి, దాని ద్వారా ఎలా సొమ్ము చేసుకోవాలనేటటువంటి అంశాలను చట్టానికి దొరకకుండా ఎలాగా మెయింటైన్ చేయాలి, ఏ రకంగా తప్పించుకు తిరగాలనేటటువంటి ప్రతి విషయాన్ని మీటింగులు పెట్టుకుని మరి తయారు చేసుకుంది ఎవరయ్యా అంటే, ఎక్కడయ్యా అంటే సాయిరెడ్డి నివాసంలో. కాబట్టి ఈరోజు విజయసాయిరెడ్డికి రెండోసారి నోటీసులు ఇచ్చినటువంటి నేపథ్యంలో సాయిరెడ్డి ఏం చెప్తాడా? ఫస్ట్ నిప్పురా చేశాడు, ఇంతవరకు వచ్చింది, ఇంకా కీలకమైన విషయాలు ఏమన్నా చెప్తే ఇక అది కాస్త బడబాగ్ని అవుతుంది, అగ్నిపర్వతంలాగా పేలిపోయి లావాలాగా వెదజల్లుతుందనేటువంటి ఫీలింగ్ ఉంది. కారణం ఇదే, మీటింగులన్నీ సాయిరెడ్డి ఇంట్లోనే పెట్టారట. కాబట్టి నోరు విప్పితే చాలా గుట్లు బయటపడతాయి. అంతేకాదు, లిక్కర్ పాలసీ డ్రాఫ్టింగ్లో కూడా ప్రమేయం ఉందంటున్నారు.
అక్షరం అక్షరం చెప్పి రాయించుకున్నారనేటటువంటి ఒక వాదన కూడా ఉంది. ఎవరు చెప్పారు, ఎవరు రాశారు, ఎవరిది మాస్టర్ మైండ్ అనేది సాయిరెడ్డి చెప్తాడు. ఎందుకంటే మీటింగ్ ఆయన ఇంట్లోనే జరిగింది, ఆయన సమక్షంలోనే జరిగింది. ఆ రోజులో సాయిరెడ్డి ప్రభ వెలిగిపోతున్నటువంటి రోజుల్లోనే జరిగింది. ఇంకా అల్లుడి కంపెనీ నుంచి ఈ లిక్కర్ దందా కోసం 100 కోట్ల రూపాయలు మిథున్ రెడ్డి వంటి వాళ్ళకి, రాజకేశ్ రెడ్డి వంటి వాళ్ళకి అప్పిప్పించాడు. అవి కూడా వాళ్ళు తిరిగి చెల్లించలేదు, వడ్డీ కట్టలేదు, ఇలా రకరకాల ఆరోపణలు కూడా గతంలో చేశారు. సో అంటే లిక్కర్ రవాణా సరఫరాకు సంబంధించిన అంశంలో, తయారీకి సంబంధించిన అంశంలో చాలా విషయాలు తెలుసుండాలి. తన అల్లుడి కంపెనీ నుంచి ఇంత పెద్ద మొత్తంలో అప్పిప్పించాడు అంటే అసలు ఎక్కడి నుంచి వస్తుంది, ఎవరు తీసుకొస్తున్నారు, ఏ రూట్లో ఏది పెడుతుంది, ఆ డబ్బులన్నీ ఎక్కడ తీసుకొస్తారు, ఇలాంటి ప్రాథమికమైన విషయాలు కానీ ఇన్డెప్త్ డీటెయిల్స్ కానీ సాయిరెడ్డికి తెలుసుండాలి. ఏమీ తెలియకుండా ఇది లాభసాటి వ్యాపారం అని చెప్పేసి అర్థం కాకుండా తన అల్లుడిని బదనాం చేయడుగా, బకరాం చేయడుగా 100 కోట్ల రూపాయలు అప్పిప్పించాడంటే తిరిగి వడ్డీతో సహా అవసరమైతే ఇంకా ఎక్కువ మొత్తంలో, పెద్ద మొత్తంలో తిరిగి వస్తాయన్న నమ్మకం కదా, ఆ నమ్మకంతోనే కదా ఎవరైనా డబ్బులు ఇచ్చేది. సో ఆ కీలక అంశాలు మొత్తం చెప్తాడని. దాంతోపాటుగా గతంలోనే ఒకానొక సందర్భంలో, ఒక కీలకమైన సందర్భంలో నా ఫోన్ మిస్ అయ్యింది అని చెప్పేసి కంప్లైంట్ కూడా ఇచ్చాడు. ఆ ఫోన్ మిస్ అవ్వటం వెనక కూడా ఏదో ఇల్లీగల్ అంశం ఉంది, ఉండకూడని రహస్యాలు ఫోన్లో ఉన్నాయి అని చెప్పేసి ఆ రోజుల్లోనే పత్రికలు కోడై కూశాయి. మరి రేపటి రోజున సిట్ అధికారులు కూడా అసలు ఆ ఫోన్ మిస్ అవ్వటం ఏంటి, అసలు ఆ కథ ఏంటి అని చెప్పేసి తేగలాగొచ్చు, డొంక కదలొచ్చు, తప్పనిసరి పరిస్థితుల్లో సాయిరెడ్డి నోరు విప్పొచ్చు. సో ఇన్ని అంశాలు సాయిరెడ్డి విషయంలో ఉన్నాయి, మనకు తెలిసినవే, తెలియనివి సిట్టుకు తెలిసినవి బోలెడు ఉండొచ్చేమో. కాబట్టి అసలు మొదటగా లిక్కర్ స్కామ్ అనేటటువంటి పదాన్ని ముందుకు తీసుకొచ్చి దీన్ని మాస్టర్ మైండ్ ఫలానా వాళ్ళని చెప్పేసి హింట్ ఇచ్చి అలా అగ్గిపెట్ట తీసి పొల్ల వెలిగించి మరీ నిప్పు రాజేసినటువంటి సాయిరెడ్డినే ఈరోజు మరోసారి పిలిపిస్తున్నారంటే, బాబు డోస్ సరిపోలేదు, నీ ద్వారా ఇంకా తెలియాల్సినవి ఉన్నాయి అనే సంకేతం స్పష్టంగా ఇస్తున్నట్టే. మారిన రాజకీయ పరిస్థితుల నేపథ్యంలో పార్టీకి మొత్తం రాజీనామా చేసి రాజకీయ సన్యాసం చేశానన్న సాయిరెడ్డి ఇంకేమన్నా నోరు విప్పుతాడేమో, విప్పితే దొరికిపోతాడు అని చెప్పేసి క్లియర్గా తెలుస్తోంది. సో సాయిరెడ్డి కనుక నోరు విప్పితే తాడేపల్లి కొంప కొల్లేరైపోతుందని చెప్పేసి ఇప్పటికే చాలామంది భయంతో ఆందోళనతో బెక్క చచ్చిపోయి ఉన్నారు. రాజకేశ్ రెడ్డి దొరికినా, గోవిందప్ప బాలాజీ దొరికినా, కృష్ణమోహన్ రెడ్డి, మిగతా వాళ్ళు ధనుంజయ రెడ్డి, వీళ్ళందరూ జైల్లో ఉన్నా కానీ వణకనటువంటి వ్యక్తులు సాయిరెడ్డి విచారణకు వెళతాడు అనగానే వణుకు మొదలైంది, వాళ్ళ వెన్నులో వణుకు మొదలైంది, భయపడటం మొదలైంది.
అంతేనా? ఈరోజు కూడా చాలా కీలకమైనటువంటి మనం చూడొచ్చు, కీలకమైనటువంటి దర్యాప్తు. ఇదిగో రజత్ భార్గవ్. ఎవరి రజత్ భార్గవ్ అంటే మాజీ ఐఏఎస్ అధికారి. ఫస్ట్ ఆ శాఖకు సంబంధించి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో సెక్రటరీ స్థానంలో ఉన్నటువంటి వ్యక్తి. ముఖ్యంగా పాలసీ డ్రాఫ్టింగ్లో పూర్తి సహకారం అందించాడని, దోపిడీకి అవకాశం కల్పించాడని, చాలా విషయాలు కంటి ముందు కనిపిస్తున్నా నోరు మూసుకొని కూర్చున్నాడని చెప్పేసి కూడా ఈయన మీద కూడా ఆరోపణలు. అందుకని ఈరోజు పిలుస్తున్నారు. పిలవగానే నాకు అనారోగ్యం ఉందని చెప్పేసి విచారణకు హాజరు కాకుండా డుమ్మా కొట్టే ప్రయత్నం చేసినా ఎందుకో సిట్ అధికారులు ఈసారి కుదరదు, రావాల్సిందే అని చెప్పేసి గట్టిగా పట్టుబట్టారు. నేను 4 రోజులు ఆగొస్తానండి, లేదంటే కొంచెం సెట్ అయిన తర్వాత వస్తానండి అని చెప్పేసి మొదట ఆయన కూడా కొంచెం ఆహా ఊహు అనేలాగా చేశాడు. కుదరదు, రావాల్సిందంటే సాయంత్రానికల్లా పరిగెత్తుకుంటూ వచ్చాడు. ఎందుకు ఇతను కీలకం అంటే ఢిల్లీ లిక్కర్ స్కామ్లో కూడా అధికారులు ఇచ్చిన సమాచారం, ఆ శాఖకు సంబంధించినటువంటి సెక్రటరీలు వాళ్ళు ఇచ్చినటువంటి వివరాలు, వాళ్ళు చెప్పినటువంటి విషయాలు, ఎందుకంటే ఆ పాలసీ మేకింగ్ దగ్గర నుంచి మొత్తం అధికారుల పాత్రే ఉంటుంది కదా. ఆ అధికారుల పాత్ర గనక మమ్మల్ని ఇలా చేయమన్నారు కాబట్టి మేము ఇలా చేశాము, మా పాత్ర ఇది, ఇలా ఉండాల్సిందని ఇలా మార్చాము, దీని ద్వారా వీళ్ళకి లబ్ధి కలిగే ప్రయత్నం చేస్తామని చెప్పేసి వాళ్ళు నోరు విప్పితే ఇక అంతకుమించిన స్టేట్మెంట్స్, అంతకుమించిన ఆధారాలు, సాక్ష్యాలే ఉంటాయి. కాబట్టి లిక్కర్ స్కామ్కు సంబంధించిన విచారణ మొదలైనటువంటి ఇన్ని నెలల తర్వాత అయినా, సంవత్సరం తర్వాత అయినా సరే రజత్ భార్గవ్ మీద కన్నేశారు. ఇతని ద్వారా తెలుసుకోవాల్సిన విషయాలు ఉన్నాయి కాబట్టి ఈరోజు విచారణకు పిలిపించారు. సో మరి ఇతను ఎంతవరకు సహకరిస్తాడు, ఎన్ని విషయాలు నోరు విప్పుతాడనే దాని మీద కూడా చాలామంది భవితవ్యం ఆధారపడింది. ఇక ముచ్చటగా మూడో పాయింట్గా మనం చెప్పుకున్నటువంటి విషయం ఏంటంటే, ఇదిగో మిథున్ రెడ్డి త్రిశంక స్వర్గంలో ఉన్నాడు. ఎందుకు ఈ మాట అంటున్నానంటే మరొక్కసారి మాస్టర్ మైండ్ పాలసీ మేకింగ్ చేసింది మిథున్ రెడ్డే అని చెప్పేసి సిద్ధార్థ లూథ్రా వంటి వాళ్ళు చాలా గట్టిగా హైకోర్టులో వాదించారు. నన్ను అరెస్ట్ చేస్తారు ఏ క్షణమైనా సరే, ముందస్తు బెయిల్ ఇవ్వండి అని చెప్పేసి గతంలోనే మిథున్ రెడ్డి కోర్టుకు వెళ్ళాడు, సుప్రీంకోర్టుకు వెళ్ళారు. ఆ తర్వాత సుప్రీంకోర్టు నుంచి తాత్కాలిక రిలీఫ్లో తెచ్చుకున్నాడు. అక్కడ కూడా ఈ కేసు సాగిన తర్వాత చాలా కాలం తర్వాత స్పష్టమైన తీర్పు వచ్చింది. సుప్రీంకోర్టు ఏమన్నది, అసలు ముందు నువ్వు హైకోర్టుకి వెళ్ళు, హైకోర్టు ఏమన్నా తేలిస్తే తేల్చకపోయినా లేదంటే రిజెక్ట్ చేసినా సరే మా దగ్గరికి రా అని చెప్పేసి, ఇప్పటికైతే మేము విషయాన్ని చూడం, నువ్వు వెళ్ళిపో అని చెప్పేసి పంపించేసింది. అక్కడి నుంచి హైకోర్టుకు వచ్చాడు. ప్రస్తుతం మిథున్ రెడ్డికి ఈ లిక్కర్ అంశంలో ముందస్తు బెయిల్ ఇవ్వాలా ఇవ్వకూడదనే దాని మీద వాదోపవాదాలు జరిగిపోయాయి.
తీర్పు అనేది రిజర్వ్ అయింది. రిజర్వ్ అయిన తీర్పు ఎప్పుడు వస్తుందని మనం ముందుగానే చెప్పలేం. ఇక్కడ అది ప్రధానమైన అంశం అయితే ఎక్కువగా వినిపిస్తున్న మాట అసలు మాస్టర్ మైండ్ రాజ్ కసిరెడ్డి అని చెప్పేసి ఎంతసేపటికి సాయిరెడ్డి చెప్తున్నాడు. అసలు అంతకన్నా పెద్ద మాస్టర్ మైండ్ మిథున్ రెడ్డి అయ్యా, పాలసీ మేకింగ్లో ఆయనే ఉన్నాడని చెప్పేసి చాలా క్లియర్గా ఆధారాలతో సహా నిరూపించే ప్రయత్నం ఒక పక్క సిట్ చేస్తోంది. వాదనలు కూడా, ప్రభుత్వ వాదనలు కూడా అలాగే ఉన్నాయి. అంతేకాదు ముఖ్యమైన విషయాలు ఏంటంటే కమిషన్ల వసూలు, కమిషన్ల ఫిక్సింగ్, కమిషన్ల వసూలు అనేది మిథున్ రెడ్డి పాత్రని, దాంతోపాటుగా కాంట్రాక్టులు కట్టబెట్టడం కూడా, ఫలానా వాళ్ళు మనకి కాంట్రాక్ట్ కోసం ప్రయత్నం చేశారు, ముందుగా వాడితో కమిషన్లు మాట్లాడటం, మనం చెప్పిన రేట్ ఫిక్స్ అయితే ఆ కమిషన్లు తీసుకోవటం, కాంట్రాక్ట్ ఇచ్చేయటం, లేదా ఫలానా వాళ్ళు బాగా కమిషన్లు ఇస్తారని చెప్పేసి తెలిస్తే ముందుగా మనమే వాళ్ళతో కాంటాక్ట్ అవ్వటం, నాకెంత కమిషన్ కావాలి, నాకెంత కమిషన్ మీరు ఇచ్చినట్టయితే మీ ఇష్టం, మీరు ఏది అమ్ముకున్నా మేము చూసి చూడనట్టుకుంటామని చెప్పేసి డీల్ మాట్లాడుకోవటం. సో ఈ రకంగా వ్యవహారం నడిపాడు అని చెప్పేసి ఆరోపణలు. దాంతోపాటుగా డిస్టిలరీస్ లాక్కోవటం, వీళ్ళు సొంతగా వ్యాపారం చేసుకోవటం కోసం, సరే మిగిలిన కొన్ని సంస్థల ద్వారా కమిషన్లు పుచ్చుకొని ఆ వ్యాపారం చేయటం వేరు, సొంతగా వ్యాపారం మొదలెట్టడం, దానికోసం డిస్టిలరీస్ని లాక్కున్నారని ఆ ఆరోపణలు కూడా ప్రధానంగా ఉన్నాయి. సో ఇప్పుడు హైకోర్టు తీర్పుతో మిథున్ రెడ్డి భవితవ్యం అయితే తేలబోతుంది. సో మిథున్ రెడ్డిని సాయిరెడ్డి ఇరికిస్తాడా లేదా, లేదా జగన్మోహన్ రెడ్డిని సాయిరెడ్డి ఇరికిస్తాడా లేదా, అసలు లిక్కర్ స్కామ్లో ఎలాంటి అంశాలు ప్రధానంగా చెప్తాడు అనే ఉత్కంఠ రేపటి రోజు నెలకొనుంటే, మిథున్ రెడ్డి హైకోర్టు తీర్పుతో బయటపడతాడా, చిక్కుల్లో పడతాడా అనే ఉత్కంఠ కూడా మరో పక్క ఉంది. సో ఈ రెండిట్లో ఓ పక్క ఇతను చిక్కుల్లో పడతాడా లేదా అనే అంశం ఒక పక్క అయితే, సాయిరెడ్డి రేపు ఏం చెప్తాడు, రెండోసారి విచారణకు రాబోతున్నాడు, చాలా కాలం గ్యాప్ తర్వాత రాబోతున్నాడు, తాను వెలిగించిన నిప్పి ఇప్పుడు దావానలంలాగా మండుతుంటే మరి దీంట్లో ఇంకా మరోసారి కిరోసిన్ పోస్తాడా, లేదంటే చల్లార్చే ప్రయత్నం చేస్తాడా, ఏం చెప్తాడు, ఎలాంటి విషయాలు చెప్తాడు, నోరు విప్పితే ఎవరి కోటలు బద్దలవుతాయి అనేటటువంటి ఆసక్తి అందరిలోనూ ఉంది. ఒక పక్క ఇది ఆసక్తికరంగా ఉంటే మరో పక్క మాత్రం కొంతమంది గుండెల్లో రైళ్లు పరిగెట్టిస్తోంది. ఈ రాత్రికి నిద్ర లేకుండా చేసేటటువంటి పరిస్థితి కూడా ఉన్నది. సో రేపు సాయిరెడ్డి విచారణకు హాజరైతే ఎలాంటి అంశాలు ప్రస్తావిస్తాడనేటటువంటి ఆసక్తిని ఇలాగే కొనసాగిస్తూ మీరేమనుకుంటున్నారనేది కూడా ఫస్ట్ నాకు కమెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నం చేయండి. Thank you.